అందరికీ నమస్కారము. ఈరోజు మనము ఈ వరి గడ్డి దాని యొక్క ఉపయోగాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాత రోజుల్లో ఈ యొక్క వరి పంట పండిన తర్వాత దాన్ని మరి పంట కూలీలతోనే కోసేవాళ్ళు. అదేవిధంగా నూర్పుళ్ళు కూడా కూలీలతోనే చేసేవాళ్ళు. అలా కోసిన వరి గడ్డిని వాములుగా ఏర్పాటు చేసుకొని ఆ వాముని ఆ యొక్క గడ్డిని పశువులకి వినియోగించుకునేవాళ్ళు. కాబట్టి ఆ విధంగా పాత రోజుల్లో చేసేవాళ్ళు. అయితే రాను రాను ఈ యొక్క కూలీల కొరత అధికంగా ఏర్పడడం వల్ల మరి నూతనంగా అధునాతన టెక్నాలజీ ద్వారా మరి వచ్చిన ఈ యొక్క వరి కోత యంత్రాల ద్వారా ఈ రోజుల్లో ఈ యొక్క వరి పంటను అనేది కోస్తూ ఉన్నారు. కాబట్టి అలాగా కోసిన వరిని ఏ విధంగా మరి రైతులు వినియోగించుకోవాలి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది రైతులు వరి పంట యంత్రాల ద్వారా కోసిన తర్వాత ఆ గడ్డిని పొలాల్లోనే వదిలివేస్తూ ఉంటారు. తర్వాత ఒక్కొక్కసారి రైతులు ఏం చేస్తారంటే ఆ గడ్డిని మరి తగలబెడుతూ ఉంటారు. ఆ పొలాల్లో తగలబెట్టడం వల్ల మరి మేలు చేసే సూక్ష్మజీవులు అంటే పంటలకు మేలు చేసే సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఏవైతే పంటలకి వినియోగపడే మరి పోషకాలు ఉంటాయో ఆ పోషకాలు కూడా అందుబాటులోకి రాకుండా అవి కూడా పాడైపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా నేలంతా కూడా మరి ఈ చౌడు బారుతుంది. ఇంకా మనం చూసినట్లయితే వాతావరణం పొల్యూషన్ కూడా జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ఏ విధంగా గడ్డిని వినియోగించుకోవాలని చూసినప్పుడు ఎక్కడైతే వరి గడ్డిని మరి వదిలేస్తారో అలాంటి పొలాల్లో ఈ గడ్డిని తిరిగి ఈ బేలర్ సహాయంతో అంటే గడ్డి కట్టే మిషన్ సహాయంతో వాటిని కట్టలుగా కట్టి కూడా మరి రైతులు వాటిని భద్రపరుచుకునే దానికి అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా చేస్తారనేది మనం చూసినప్పుడు ఈ ట్రాక్టర్కి అటాచ్ చేయబడిన బేలర్ అనే ఒక యంత్ర పరికరం ఉంటుంది. ఇది ఎక్కడైతే గడ్డి ఉంటుందో ఆ గడ్డినంతా కూడా ట్రాక్టర్ సహాయంతో మరి ఇది కట్టలు కడుతుంది. ఒక్కొక్క కట్ట కట్టేదానికి మరి బాడుగు చూసినప్పుడు 25 రూపాయల నుంచి 35 రూపాయల వరకు కూడా అవుతుందని రైతులు చెప్తున్నారు. దాదాపు ఒక ఎకరా కట్టాలంటే 60 నుంచి 80 మరి కట్టలు కట్టాల్సి వస్తుంది. కాబట్టి దాదాపు 1500 రూపాయలు ఖర్చు కూడా అవుతుందని మరి రైతులు చెప్తున్నారు. కాబట్టి ఇలాగా కట్టలు కట్టిన తర్వాత రైతులు వాటిని మరి వాములుగా వేసుకొని వాటిని పశువులకి వినియోగించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇంకా కూడా ఒకవేళ బయట అమ్ముకోవాలంటే కూడా ఇతరులకి మరి అధిక ధరలకు కూడా అమ్ముకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా రైతులందరూ కూడా లబ్ధి పొందేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు మరి ఏ విధంగా మరి ఈ యొక్క వరి గడ్డిని రైతులు వినియోగించుకోవాలి, అదేవిధంగా వాటిని ఇతరులకు అమ్ముకోవాలంటే ఏ విధంగా అమ్ముకోవాలి, మరి ఏ విధంగా లాభాలు పొందాలి తదితర విషయాలన్నింటిని కూడా అభ్యుదయ రైతు అయిన మరి మనోహర్ రెడ్డి గారు మామిడిపూడి అనే గ్రామ వాస్తవ్యులు ఆయన, ముత్తుకూరు మండలం. ఆయన గురించి ఆయన తన మాటల్లోని ఈ విషయాలన్నింటినీ కూడా మనకు వివరిస్తాడు. ఇప్పుడు మనం విందాం.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మనోహర్ రెడ్డి, మామిడిపూడి గ్రామం, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా. నేను వ్యవసాయ రైతుని. వరి వేస్తుంటాము ఎక్కువగా. అయిన తర్వాత వరి పంట అయిన తర్వాత వరి గడ్డిని కూడా మేము యూజ్ చేసుకుంటాం. అవసరమైతే పశువులకి తీసుకుని వేసుకుంటాం. లేనప్పుడు అమ్ముకోవాలనుకుంటే కూడా ఈ వరి గడ్డి చుట్టే మిషన్లు వచ్చి ఉన్నాయి. ఆ మిషన్ తీసుకొచ్చుకుంటే 25 రూపాయలతో మాకు ఒక చుట్ట చుట్టేస్తుంది. మాకు ఎకరానికి 60 చుట్టలు వస్తాయి. 60 చుట్టలు అనేది మనం అమ్ముకోవాలనుకున్నా కానీ చుట్టు వచ్చి 80 రూపాయలకి పోద్ది. మనకు 25 రూపాయలు చుట్టలు చుట్టిందని పోగా మనకు మనం ఒక ఎకరా కట్టలు బేరల చేత కట్టలు కట్టించాలంటే ఒక ఎకరానికి వచ్చి బొద్దుకు వచ్చి 25 రూపాయలు తీసుకుంటారు. అదేవిధంగా ఎకరానికి వచ్చి 60 బొద్దులు అవుతాయి. మాకు 1500 రూపాయలు ఖర్చు వస్తుంది. మనం వాటిని మనకు యూజ్ చేసుకునే దానికి మనకు ఎక్స్ట్రా ఉన్నాయనుకుంటే అమ్ముకున్నామంటే ఈ బొద్దు వచ్చి 80 రూపాయలు లెక్కన అమ్ముకుంటాం. 80 అనేది మనకు 4800 వస్తుంది. ఆ 1500 తీసేస్తే మనకు 3,000 చిల్లర మనకు మిగులుగానే ఆదాయంగానే ఉంటుంది. ఇదివరకైతే రోజుల్లో తగలబెట్టేసేవాళ్ళం కూడా కొంతమంది. ఇప్పుడు అట్లా కాకుండా ఈ విధంగా కూడా కొంతమందికి అయితే ఎరువులకు కూడా ఇచ్చుకుంటాం మేము. ఎకరానికి ఒక 2 ట్రక్కులు ఎరువు కూడా ఇస్తారు మాకు. ఎరువు అనేది మనకు అవసరం కాబట్టి ఆ గడ్డి అనేది మనం వాళ్ళకి కూడా అమ్ముకోకుండా కూడా ఎక్కువ మేము ఎరువు ఉండే వాళ్ళని కనుక్కొని ఒక ట్రక్ ఎరువుకి ఒక ఎకరా గడ్డి కూడా ఇచ్చేసేటట్టు కూడా మేము ఏర్పాటు చేసుకుంటాం. ఆ ఎరువు తీసుకొచ్చి మనం కైలుకి సత్వ చేసుకుంటాం. కానీ మాకు పశువులు ఉంటాయి కాబట్టి మనం ఇంటికి తీసుకుపోయి జాగ్రత్తగా వామేసుకొని దాని మీద పట్టలు కప్పుకొని జాగ్రత్తగా చేసుకుంటాం. మన వడ్లతో పాటు దాపెట్టుకుంటాం దాన్ని కూడా. దానివల్ల కూడా మాకు గడ్డి చెడదు. పశువులు కూడా చుట్టల గడ్డి కూడా బాగా ఇష్టంగా కూడా తీసుకుంటాయి. తడవకుండా కూడా జాగ్రత్త చేసుకుంటాం కాబట్టి దానివల్ల కూడా మేము రైతులుగా బాగానే ఆదాయం పొందుతున్నాం. ఒక్కోసారి మనకు అమ్మేదానికి కూడా ఎవరు ముందుకు రానప్పుడు కూడా మేము ఆ గడ్డిని ఎలపాన కూడా చల్లేసేసి రోటావేటర్ వేసేసి కొయ్యకాలు అది కాలు కూడా తొక్కిచ్చేస్తాం. కైకి కూడా బాగా సత్వం ఎక్కించుకుంటాం. మాకు దిగుబడులు కూడా బాగా వస్తాయి దాని కారణంగా.